Hi friends, welcome back to DTH technical channel. అలాగే ఒక మీటర్ని డెలివరీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రివ్యూ చూడండి ఫ్రెండ్స్, కస్టమర్ అయితే మాట్లాడతారు మీతోటి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు solid digital satellite DB meter తెప్పించుకున్నాను. SF 630 TV. ఇది మన యూట్యూబ్ ఛానల్ DTH technical అనే ఛానల్ ద్వారా నేను వీడియో చూసి తనకి కాల్ చేసి అడిగాను. తను దీన్ని సజెస్ట్ చేశారు. ఇది ఆర్డర్ ఇచ్చిన కానుండి మొదలు పెడితే నాకు డెలివరీ అయ్యేంత వరకు కూడా తను ఎంతో కేర్ తీసుకొని అప్డేట్ ఇచ్చారు ప్రతిరోజు కూడా. నేను డెలివరీ అయిన తర్వాత దీని వర్క్ చూశాను, చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఫ్రెండ్స్ తనకి కాల్ చేసి తీసుకోండి. దీంట్లో ఎలాంటి ఫ్రాడ్ లేదు, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాడు. అలాగే దీని గురించి ఏమన్నా టెక్నికల్గా మీకు అర్థం కాకుండా కూడా సజెషన్స్ ఇస్తూ కేర్ తీసుకుంటాడు. తను చాలా అప్డేట్లో ఉంటాడండి. మీకు కావలసిన వారు ఎవరైనా ఉంటే దీన్ని కావాలి అనుకుంటే జెన్యున్గా నమ్మవచ్చు. ఇది ఆర్డర్ ఇచ్చిన తర్వాత వస్తుందో రాదో అని మనం భయపడాల్సిన అవసరం లేదు. తను అప్డేట్ చేస్తూనే ఉంటాడు. ప్రతిరోజు మీకు కాల్ చేసి వచ్చిందా లేదా కూడా కనుక్కుంటాడు. దీన్ని తన దగ్గర ఎలాంటిదైనా ఏ db meter తీసుకోవాలనుకున్నా కూడా తనను నమ్మవచ్చు, తీసుకోవచ్చు. Thank you friends. ఇది friends solid digital DB meter 630 model number వచ్చేసి 630. Support DVB-S2 2.3 TFT LCD, visual and audio visible signal ఉంది. మల్టీ సపోర్ట్ సిస్టమ్ కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, దీని యొక్క డిస్క్రిప్షన్స్ USB ద్వారా మనం అప్డేట్ చేసుకోవచ్చు. HD TV support చేస్తుంది. ఇన్పుట్ ఫ్రీక్వెన్సీ, పవర్ DC దీని గురించి బాగుంది ఫ్రెండ్స్. How to connect అనేది కూడా మనకు చెప్పారు. ఇందులో ఉన్న ఐటమ్స్ ఏంటో చూద్దాం.
ఒక మాన్యువల్ గైడ్ ఇచ్చారండి. మాన్యువల్ గైడ్, ఇది మీటరు చూడడానికి బాగుంది. క్యాంపస్ కూడా ఇచ్చారు ఇందులో. పవర్ బటన్ ఇచ్చారు, లైట్ ఉంది, USB port ఇచ్చారు ఒకటి. డీసీతో మనం ఛార్జింగ్ చేసుకోవడానికి పనిచేస్తుంది. ఓకే, దాంతోపాటుగా ఒక ఛార్జర్ అడాప్టర్ ఇచ్చారు, ప్లస్ ఒక ట్యాగ్ కూడా ఇచ్చారు సేఫ్టీ పరంగా బాగుంది. దీన్ని ఆన్ చేద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. Solid S2 friends, మీకు కావాలనుకుంటే నాయక్ గారికి కాల్ చేయండి. తన నంబరు యూట్యూబ్లో ఉంటుంది. DTH technical open చేస్తే నాయక్ గారిది వస్తుంది. ఇందులో మనకు శాటిలైట్ ఇచ్చారు, ఫైండ్ ఇచ్చారు, మీడియా ఇచ్చారు, ఛానల్, తర్వాత సెట్టింగ్, అప్గ్రేడ్. ఇందులో వచ్చేసి మనకు ఫైండ్ తీసుకుంటే యాంగిల్ క్యాలిక్యులేషన్ ఉంది ఫ్రెండ్స్. మనకు ఇబ్బంది లేకుండా ఏ ఛానల్ ఏ నెట్వర్క్ అయినా కూడా పెట్టుకోవడానికి మనకు యాంగిల్ సెటప్ ఇచ్చారు. దాంతోపాటుగా శాటిలైట్ మనం ఎందులో అప్డేట్ కావాలి, దేనికి సెట్ చేసుకోవాలి అనుకుంటే దాని గురించి ఫ్రెండ్స్. ఇందులో Dish TV, DD Direct Plus, Tata Sky, ఎవరు ఏదైనా కానీ శాటిలైట్కి సంబంధించినటువంటి అన్నీ కూడా అప్డేటెడ్ వెర్షన్లో ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే అందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తనకి కాల్ చేస్తే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా అన్నగారు క్లియర్ చేయడానికి ముందుకొస్తారు. ఎలాంటి ఇబ్బంది లేదు. Okay friends, thank you.